South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, బ్రహ్మ ముహూర్తం యొక్క ప్రాధాన్యత చాలా ఎక్కువ అని చెప్పి, మనం నార్మల్గా చేసే సమయంలో చేసే పూజలు కానీ పనులు కానీ ఫలితం వచ్చేదానికన్నా ఈ సమయంలో బ్రహ్మ ముహూర్తంలో చేస్తే వచ్చే ఫలితం రెట్టింపు ఉంటుందని చెప్పి, ఎందుకు అంత వైశిష్ట్యము అని అంటే దేవతలు సంచరిస్తుంటారు ఆ సమయంలో అని చెప్పి చెప్తుంటారు. అసలు కరెక్ట్గా బ్రహ్మ ముహూర్త సమయం ఎప్పుడు అని అంటే మూడు నుంచి నాలుగు అని చెప్తారు, లేదు అంటే సూర్యోదయానికి ముందర ఒక నలభై నిమిషాలు అంటారు, రకరకాలుగా అంటుంటారు. అసలు ఆ సమయం కరెక్ట్గా ఎప్పుడు, నిజంగా ఆ సమయంలో చేస్తే రెట్టింపు ఫలితం ఉంటుందా, ఎలాంటి ఆరాధనలు చేయాలి?
తప్పకుండా. యద్బ్రాహ్మణానాం బ్రహ్మ నివ్రతం అని నాకు ఒక పేరు. ఇది బ్రాహ్మీ ముహూర్తం. దీనికి మన వాళ్ళు బ్రహ్మ ముహూర్తం అని పేరు మార్చేశారు,
మార్చేశారు.
బ్రాహ్మీ ముహూర్తం. ఇప్పుడు మీరు ఒక మాట అన్నారు చూశారండి, మామూలు సమయంలో కన్నా ఆ సమయంలో చూస్తే ఎక్కువ రెట్టింపు ఫలితం చెప్పి, అసలు చేయవలసిన సమయమే అది.
అవునండి. కానీ అప్పుడు మనం చేయక
దేవతార్చన అనేటువంటిది చేయవలసిన సమయమే అది.
అది
మనం అప్పుడు చెయ్యట్లేదు కాబట్టి విడిగా ఇంకెప్పుడో చేసుకుని ఎప్పుడో ఒకనాడు ఆ రోజు నాడు చేద్దామని చెప్పి మనం ముందుకెళ్తున్నాం వాతావరణంలో.
పోస్ట్ పోన్ చేస్తాం.
కానీ అనునిత్యము కూడా మనకు ఉషోదయం, అరుణోదయం, సూర్యోదయం మూడు ఉదయాలు ఉంటాయమ్మా. ఉషోదయం తర్వాత అరుణోదయానికి సూర్యోదయానికి మధ్యలో సమయం బ్రాహ్మీ ముహూర్తం.
ఉషోదయం అంటే మార్నింగ్,
మనకు మూడు గంటల నుంచి వస్తాయి.
ఎర్లీ మార్నింగ్ మూడు గంటల నుంచి ఎప్పటి వరకు?
ఉషోదయం అనంతరం మనకు సూర్యోదయానికి రెండున్నర నుంచి మూడు ఘడియలు,
ఆహా, గడియ అంటే ఓకే, అంటే దాదాపు గంటన్నర.
ఇరవై ఏడు నిమిషాలు సమయం. కనీస మాత్రం ఘడియను లెక్క తీసుకోవాలి.
ఓకే.
ఇక మనకు అవకాశం లేదంటే ఘడియ లెక్క తీసుకోవడం అనేటువంటిది ఆ సమయం ఏంటి, సూర్యోదయానికి ముందు చేయవలసినటువంటి విధానం. కానీ మనం అది చెయ్యట్లా. అది చెయ్యకపోగా ప్రత్యేకంగా బ్రాహ్మీ ముహూర్తంలో ఏదో చేస్తే ఇంకేదో వస్తుంది అని అనుకుంటున్నాం. బ్రాహ్మీ ఎప్పుడూ చేయకుండా ఒకరోజు నాడు బ్రాహ్మీ ముహూర్తంలో ఏదో చేస్తే ఇంకేదో వస్తుందనే మాట అబద్ధమే. నువ్వు ఏదైతే చేయాల్సింది ఉందో ఆ రోజు నాడు దాన్ని సక్రమంగా చేసావు.
ఓకే.
సక్రమం అనేటువంటిది నువ్వు ఎప్పుడైతే నీ యొక్క జీవితంలోకి తెచ్చుకున్నావో ప్రతిదీ సక్రమంగానే వస్తుందిగా.
అవును.
దీనివల్ల వీటికి ముఖ్య కాలాతిక్రమణ అని ఉంటుంది. వీటిల్లో సక్రమము అక్రమము ఉండవండి. సక్రమం లేదంటే ముఖ్య కాలాతిక్రమణం అంటే ఏ కాలంలో అయితే నువ్వు నిర్వర్తించాలో ఆ కాలాన్ని అతిక్రమించావు,
ఓకే.
ఆ కాలంలో చెయ్యలేదు, వేరే సమయంలో చేస్తున్నావు కనుక ముఖ్య కాలాతిక్రమణ దోష ప్రాయశ్చిత్తార్థం అసలు చేయకుండా మానకూడదు కనుక అప్పుడు చేయలేక ఇప్పుడు చేస్తున్నావు.
ఓకే.
అంతేగాని అప్పుడు చేస్తే ఏదో విశేషమైన ఫలితం వస్తుంది అనేటువంటిది కాదు. అది నీకు ప్రతినిత్యం నువ్వు ఎలా నిద్రపోతావో, ఎలా భోజనం చేస్తావో, నీ నిత్య జీవితం ఎలా అయితే ఉంటుందో ఆ నిత్య విధానంలో అదొకటి. దాన్ని మనం తీసేసి ఇవాళ బ్రాహ్మీ ముహూర్తం అని తీసుకొచ్చాం కొత్తగా. బ్రాహ్మీ ముహూర్తం అని ఇవాళ కొత్తగా జనాలకి తీసుకొస్తున్నాం. కానీ నిరవధికంగా నిత్యము నైమిత్తిక విధానం తీసేస్తే నిత్య విధానంలో ఆచవల్ ఆచరించవలసినది ఏదైనా ఉన్నది ప్రాథమిక అర్చన అని అంటే అది బ్రాహ్మీ ముహూర్త సమయం. మేము మామూలుగా ఈ బ్రాహ్మీ ముహూర్త సమయంలో కనీసం నాలుగు నుంచి ఐదు నిమిషాలు ఒక ఘడియ కూర్చోగలిగితే అదృష్టం. లేదు మూడు ఘడియలు ఉంటామంటే యోగం. ఏమీ లేదంటే కనీసం ఒక నాలుగైదు నిమిషాలు ఉంటాను అంటే ఆ సమయంలో సర్వమానవాళి కూడా దృష్టిని భ్రూమధ్యంలో నిలిపి ఓంకారనాదం చేయాలమ్మా.
ఓకే.
మెడిటేషన్ అని చెప్పి మామూలు భాషలో. ఆ మెడిటేషన్ కూడా మనం ఆరింటికో ఏడింటికో ఎనిమిదింటికో దానికి ఒక క్లాసెస్ పెట్టుకొని చేసుకుంటూ ఉంటాం.
మనకు కుదిరినప్పుడు. అవును.
అది మెడిటేషన్ కాదు, ధనటేషన్. ధనటేషన్ దానికి ఇంత ఫీజుని కట్టాలి కదా. సో ఆ సమయంలో చేసేదే మెడిటేషన్.
ఓకే. అంటే మిగతా సమయాల్లో చేసే